అందరికీ నమస్తే. బ్రేకింగ్ న్యూస్ అదేంటంటే, జూబ్లీహిల్స్ కాంగ్రెస్ పార్టీకి ఒక రకంగా షాకే. కాంగ్రెస్ పార్టీ అంటే ముస్లిమ్స్ మొత్తము తన వెంట ఉంటారని అనుకుంటారు. అదేవిధంగా జూబ్లీహిల్స్ క్యాండిడేట్ అయిన కాంగ్రెస్ క్యాండిడేట్ అయిన నవీన్ యాదవ్కు ఎంఐఎం అసదుద్దీన్ కూడా బహిరంగంగా మద్దతు ఇచ్చిండు. కానీ జూబ్లీహిల్స్ ముస్లింలు మొత్తము కాంగ్రెస్ పార్టీకి చాలా వరకు వ్యతిరేకంగా ఉన్నారని అర్థమవుతుంది. ముస్లిం సోషల్ మీడియా, అదేవిధంగా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. హైదరాబాద్ ముస్లింలు చాలామంది ఆ యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవుతారు, రియల్ మియాబాయ్ అని. సుమారు ఎనిమిది లక్షల మంది సబ్స్క్రైబ్ సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఈ ఛానల్లో ఒక ఫోన్లో ఒక పోల్ పెడితే ఆ ఛానల్ జూబ్లీహిల్స్ ముస్లిమ్స్ BRS పార్టీకి మద్దతు ఇస్తారా లేకుంటే కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తారా అని ఒక పోల్ పెడితే డెబ్బై మూడు శాతం ముస్లింలు మొత్తము BRS పార్టీకి మద్దతు ఇస్తామని ఆ పోల్లో పాల్గొనడం జరిగింది. చూడండి ఎంత వ్యతిరేకత ఉందో కాంగ్రెస్ పార్టీ మీద. కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్కు నవీన్ యాదవ్కు అసదుద్దీన్ ఓవైసీ, ఒక జాతీయ పార్టీ అయిన అసదుద్దీన్ ఓవైసీ కూడా మద్దతు ఇచ్చినా కూడా జూబ్లీహిల్స్ ముస్లింలు మొత్తము BRS పార్టీకి మద్దతు ఇస్తున్నారు. సోషల్ ముస్లిం సోషల్ మీడియాలలో మొత్తము BRS పార్టీకి మద్దతు ఇస్తున్నారు. అదేవిధంగా ముస్లిం పెద్దలు కూడా కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీని అదేవిధంగా ఎంఐఎం పార్టీని నమ్మే సమయాలలో ప్రస్తుతం లేరు. పూర్తిగా BRS పార్టీ మా మత పెద్దలకు ఉపాధి కల్పించింది, అదేవిధంగా ఎన్నో స్కీములు కూడా ముస్లింలకు కల్పించిందని వాళ్ళు విశ్వాసం చూపించడానికి రెడీగా ఉన్నారు. సోషల్ మీడియా, ముస్లిం సోషల్ మీడియా మొత్తం బహిరంగంగానే BRS పార్టీకి మద్దతు ఇస్తుంది.